Welcome to Sri Lalitha YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గులాబ్ జామున్ అండి. ఒక ప్యాకెట్ తీసుకున్నానండి, పావు కేజీ ఉంటుంది గులాబ్ జామున్ పిండి. దాంట్లో కొంచెం వాటరు అలాగే పాలు కలిపేసి మనం పూరి పిండిలా కలిపి చిన్న చిన్న ఉండలు చేసి పక్క పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టి ఒక కప్పు చక్కెర తీసుకున్నానండి, ఓన్లీ కరగడానికి వరకేనండి. మొత్తం కరిగిన తర్వాత ఇలాచీ ఒక 2 అప్లై చేసుకున్నానండి. అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మనం రౌండ్గా ఉండలు చేసుకున్నాం కదండి, గోళీ సైజే తీసుకున్నానండి, అంతకంటే ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే నూనెలో వేసాక బాగా పెద్దగా అవుతాయి. నూనెలో ఫ్రై చేసుకున్నానండి. అలాగే అంటే గోల్డ్ కలర్ వచ్చేలాగే, మరి మాడిపోయేలాగా కాదు. ఒక చిన్న ప్యాకెట్కే ఇన్ని అయినాయండి. ఒక కప్పే చక్కెర సరిపోయిందంటే మీకు ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అంత స్వీట్ వద్దని నేను ఒక కప్పే తీసుకున్నాను చక్కెర. ఇలాచి ఒక 2 వేసుకున్నానండి, అంతే. ఒక 2 సార్లు ఫ్రై చేసుకున్నాను డీప్గా. ఇక మనం చక్కెర పాకం పట్టుకున్నాం కదండి, ఈ బౌల్స్ అన్నీ కూడా అదే మనం గులాబ్ జామున్ ఉండలు కూడా చక్కెర పాకంలో వేసుకున్నానండి, అంతే. చల్లారిన తర్వాత ఇక తినేయడమేనండి. Thanks for watching.